హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే VRK diet చేసే వాళ్ళకి మంచి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అయితే VRK diet ఇప్పుడు నార్మల్గా ప్రతి ఒక్కరికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదో చిన్న చిన్నవి పెద్దవి ఏదో ఒకటి ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఫుడ్ అంతా మనం ఫుడ్ చేంజ్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మనం ఇంట్లో వండుకుంటూ మనం డైట్ చేయడము మంచి VRK diet ఒకటే కదా. అయితే VRK డైట్లో నాన్ వెజ్ అన్నీ తినొచ్చు. వెజిటేరియన్స్ వెజ్లో మాత్రం కొన్ని తినని ఉంటాయి, కొన్ని తినకూడని ఉన్నాయి. తినేటి వాటిల్లో మనం ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. తినకూడనివి కూడా మంచివే, కానీ డైట్లో మాత్రం అలౌడ్ లేదు. సో ఏంటంటే ఇప్పుడు BP కోసం చేయాలనుకునే వాళ్ళు, BP కోసము VRK diet చేయాలనుకునే వాళ్ళు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం ట్యాబ్లెట్ తీసేయొద్దు. ఇప్పుడు డయాబెటిక్ కోసం చేసేవాళ్ళు ఫస్ట్ డే 1 నుంచే ట్యాబ్లెట్ మానేసేయాలి. BP కోసం థైరాయిడ్ కోసం అట్లా ఉండదు, అన్నీ సేమ్ ప్రాసెస్ ఉండదు. అయితే BP కోసం అయితే సేమ్ ట్యాబ్లెట్ కంటిన్యూస్గా వాడుకుంటూ, అంటే ఫస్ట్ 15 days మనం డైట్ చేసిన తర్వాత ఒక రోజు ముందు మనం ట్యాబ్లెట్ మానేసి నెక్స్ట్ డే మనం BP check చేసుకోవాలి. చెక్ చేస్తే మ్యాక్సిమం తగ్గుతుంది, ఒక 50% అయితే తగ్గుతుంది. 50% తగ్గిన తర్వాత డోస్ తగ్గిస్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవాలి BP. అయితే 50% మ్యాక్సిమం డోస్ తగ్గిస్తారు. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ మళ్ళీ ఒక 15 days continue చేయాలి డైట్. తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఇంకా తగ్గిస్తారు. ఇంకేమైనా కొద్దిగా ఉంటే ఇంకా ఎక్స్ట్రా 15 days చేస్తే మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోతుంది, BP పోతుంది. లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్ వాడమని చెప్తారు డాక్టర్స్. కానీ VRK diet చేస్తే 2 months లోపల BP normal ఉంటుంది. 110/70 ఉంటుంది మ్యాక్సిమం. అయితే నేను పాలకూర ఫ్రై చేస్తున్నాను. పాలకూర ఫ్రై బాగుంటుంది, రోటీస్ కాంబినేషన్ బాగుంటుంది. పాలకూర fry and egg curry, egg boiled egg వేసి చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనము ఇంకోటి థైరాయిడ్ కోసం చేసే వాళ్ళు ఎలా అంటే, థైరాయిడ్ కోసం కూడా సేమ్ అంతే, మనం ట్యాబ్లెట్ వేసుకుంటూ మనం డైట్ స్టార్ట్ చేయాలి. మెయిన్ ఏంటంటే మనం బిఫోర్ టెస్టులన్నీ చేసుకోవాలి. డైట్ స్టార్ట్ చేసే కంటే ముందు బిఫోర్ కొన్ని టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులన్నీ చేసుకున్న తర్వాత డైట్ స్టార్ట్ చేయాలి. అయితే థైరాయిడ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మనం బిఫోర్ మనం డైట్ కంటే ముందు మనము రిపోర్ట్స్ చూసుకున్న తర్వాత డైట్ స్టార్ట్ చేయాలి. సేమ్ ట్యాబ్లెట్ వాడుకుంటూ డైట్ స్టార్ట్ చేయాలి. 1 month తర్వాత 3 months 2 months లోపల తగ్గుతుందండి థైరాయిడ్. నాకైతే 2 monthsలో నెగిటివ్ వచ్చింది VRK diet చేసి.
మంచి రిజల్ట్ వచ్చింది. థైరాయిడ్ కోసం కూడా లైఫ్ లాంగ్ Tablet వేసుకోమంటారు డాక్టర్స్, కానీ అట్లా ఏముండదు. మనం మంచిగా డైట్ చేసుకుంటూ మనం జబ్బులు తగ్గించుకోవడం VRK diet ఒక్కటే. నేనైతే చాలా నమ్ముతాను VRK డైట్ని. వెయిట్ లాస్ అయినా డయాబెటిక్ మాత్రము డే 1 నుంచి Tablet మానేసేయాలి. డే 1 Tablet మానేసి డైట్ చేయాలి. డయాబెటిక్ ఒక్కో దానికి ఒక్కో విధంగా ఉంటుంది. వెయిట్ లాస్ కోసం అయితే స్టార్టింగ్ 2 మీల్ అలా చేయొచ్చు. తర్వాత రాను రాను 1 మీల్కి వచ్చేస్తే తొందరగా వెయిట్ లాస్ అవుతాము. ఓన్లీ 1 మీల్ చేసి ఒక 80-90 గ్రామ్స్ ఫ్యాట్తో చేస్తే మనం వెయిట్ లాస్ కూడా అవుతాము. ఇప్పుడు ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ వేసి కట్ చేసి చూడండి ఇప్పుడు ఫ్రైలో వేస్తున్నాను, పాలకూర ఫ్రైలో. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అయితే డైట్ చేయాలి అంటే VRK diet అనేది అందరికీ తెలుసు, బట్ ఎట్లా చేయాలనేది తెలీదు. అన్నం మానేయాలా, అన్నం తినకుండా ఎట్లా చేస్తారు, పప్పు, ఇడ్లీలు, దోశలు ఇవన్నీ తినకుండా ఎట్లా చేస్తారు అని అడుగుతారు. నన్ను అడిగారు. అదేముండదు, మనం ఫ్యాట్ తీసుకుంటూ డైలీ నాన్ వెజిటేరియన్స్కి నాన్ వెజ్, వెజిటేరియన్స్కి వెజ్ ఇట్లా చేసుకుంటూ మనం ఫ్యాట్ తీసుకుంటూ ఇట్లా రోటీస్ చేసుకుంటే అసలు డైట్ చేసిన ఫీలింగ్ కూడా రాదు. ఓన్లీ మనం అన్నం తినలేదనే తప్ప మిగతాది ఏముండదు. చాలా ఈజీగా చేయొచ్చు, సింపుల్గా చేయొచ్చు. సింపుల్గా నార్మల్గా ఇప్పుడు సప్లిమెంట్స్ కూడా మల్టీవిటమిన్, ఒమేగా 3 ఇవన్నీ నార్మల్గా మనం విటమిన్ సి ఇవన్నీ సింపుల్గా ఏ కంపెనీ అయినా సరే అపోలో ఫార్మసీలో అయినా జనరిక్ మెడికల్ షాప్లో అయినా తెచ్చుకొని ఇవి సప్లిమెంట్స్ వాడుకోవచ్చు. ఇవి కంపల్సరీ కదా మల్టీవిటమిన్ ఇవి. మనం ఇవన్నీ సింపుల్గా వాడుకుంటూ మంచి ఫ్యాట్ తీసుకుని రోటీస్ తినుకుంటూ డైట్ చేస్తే డైట్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. చూడండి ఇప్పుడు ఎగ్ ఫ్రై రెడీ అయింది, పాలకూర ఎగ్ ఫ్రై. మామూలుగా నార్మల్గా ఏ కర్రీస్ అయినా VRK రోటీస్కి మంచి సెట్ అవుతుంది. మనం కర్రీ ఎక్కువ తింటాము, ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది, ఆకలి కూడా కాదు, అస్సలు ఆకలి కాదు రోటీస్కి అయితే. ఇంకా దోశ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే చూడండి రెడీ అయింది. కాకపోతే మనకు అప్పటిదప్పుడు తినడానికి బాగుంటుంది, తొందరగా కావడానికి దోశ, పూరి ఇట్లాంటివి బాగుంటాయి. రోటీస్ అయితే మనం చేసుకొని కూడా స్టాక్ మనం ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు రెడీ అయింది ఫుడ్. VRK breakfast పాలకూర ఎగ్ ఫ్రై, చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్.
అయితే ఇందులో బాదాము, అక్రూట్స్, ఒక బాదాం అయితే 1 నుంచి 10 వరకు, అక్రూట్స్ అయితే 15 వరకు తినొచ్చు. నైట్ నానబెట్టుకుని పొద్దున్న తినాలి, పొట్టు తీసుకొని తినాలి. ఈ రోటీస్ నేను చేసి రెడీగా పెట్టుకున్నాను. అండ్ మామూలుగా స్టోర్ చేసి పెట్టుకుంటాను ఒక 10-12 వరకు. చూడండి, బాదాము, అక్రూట్స్, బాయిల్డ్ ఎగ్, పాలకూర ఎగ్ ఫ్రై, రోటీస్ చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది. అసలు ఆకలి కూడా కాదు. అందరూ చేసుకొని తినండి. డైట్ చేసే వాళ్ళకి మంచి యూజ్ వస్తుంది. చూడండి, రెడీ అయింది. సూపర్ టేస్టీగా ఉంది. రోటీస్ టేస్టీగా ఉండాలంటే అందులో పంపుకిన్ సీడ్స్ టేస్టీగా తీసుకోవాలి, దానివల్లనే టేస్ట్ సెట్ అవుతుంది. ఓకేనా? Thank you.